వారి తాలూకా ఇబ్బందులు చెప్పేటువంటి పరిస్థితి ఉంది. తొలి సంతకం డిఎస్సికి దిక్కు దివాన్ లేదు. నిన్న మొన్న చూశారు మా చోడవరం నియోజకవర్గానికి సంబంధించి ఈ రాష్ట్రంలో మిగిలినటువంటి ఒక్క గోవాడ షుగర్ ఫ్యాక్టరీ రైతులు రోడ్డెక్కి ఆ ప్రభుత్వం నుంచి సహాయం అందక, ప్లాంట్ సరిగ్గా నడపలేక, ప్రభుత్వం నుంచి అందించాల్సినటువంటి పెట్టుబడి సాయం అందించక, రైతులకు ఇవ్వాల్సినటువంటి డబ్బు ఇవ్వక, కార్మికులకు ఇవ్వాల్సినటువంటి జీతాలు ఇవ్వక ఏ రకంగా రోడ్డెక్కారో రైతులు మీరందరూ కూడా చూశారు. రైతులు రోడ్డెక్కిపోయారు, యువత రోడ్డెక్కిపోయారు. ఇక చివరికి గ్రామాల్లోకి వెళ్తే మహిళలు కూడా తిరగబడేటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కనబడతా ఉంది. ఇవన్నీ కూడా పక్కన పెడితే ఉత్తరాంధ్ర ప్రాంతం అమరావతికి 6,000 కోట్ల రూపాయలు చెప్పారు. మరి వెనుకబడినటువంటి ఉత్తరాంధ్ర పరిస్థితి ఏంటి? వెనుకబడినటువంటి రాయలసీమ పరిస్థితి ఏంటి? మరి ఈ రాష్ట్రంలో ఇంక ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి జిల్లాలు, వెనుకబడినటువంటి రాయలసీమలో ఉన్నటువంటి జిల్లాలు మీకు మీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మ్యాప్లో లేవా అని అడుగుతా ఉన్నా ఈ ప్రభుత్వాన్ని. మీకు ఈ రాష్ట్రం అంటే అమరావతి మాత్రమేనా అని అడుగుతా ఉన్నాం. అమరావతి కోసం మీ సంపద సృష్టించుకోవడమేనా అని అడుగుతా ఉన్నాం. మీరు చెప్పినటువంటి సంపద సృష్టి అనేటువంటిది అమరావతిలో మీకోసం చేసుకుంటా ఉన్నారు తప్ప రాష్ట్రంలో ఉన్నటువంటి మిగిలిన ప్రాంతాల సంగతి ఏంటి? ఎన్నికల ముందు విశాఖపట్నం మెట్రో రైలు అన్నారు, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి అన్నారు. ఈరోజు తీరా బడ్జెట్లో చూస్తే మేము తీసుకొచ్చినటువంటి పోర్టుల గురించి, మేము కట్టినటువంటి రామాయపట్నం పోర్టు గురించి, మేము కట్టినటువంటి మచిలీపట్నం పోర్టు గురించి, మేము కట్టినటువంటి మూలపేట పోర్టు గురించి, మా హయాంలో మొదలుపెట్టినటువంటి భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ గురించి, మా హయాంలో తీసుకొచ్చినటువంటి ఇండస్ట్రియల్ కారిడార్ల గురించి మీరు గొప్పలు చెప్పుకోవడం ఏంటో ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజల మధ్య ఇప్పటికే అనేక ఉద్యమ కార్యక్రమాలు రూపొందించాం. గతంలో రైతుల పక్షాన పోరాటం చేశాం. కరెంటు ఛార్జీలు పెద్ద ఎత్తున పెంచేసి 15,000 కోట్ల రూపాయల భారాన్ని రాష్ట్రంలో పేదవాడి మీద వేసేటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం. ఇప్పటికన్నా ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకునేటువంటి దిశగా మీరు చెప్పినటువంటి ఆ 15,000 రూపాయలు చెప్పిన ఆ పిల్లలకి ఇస్తానన్నారు, 1,500 రూపాయలు చెప్పిన ప్రతి నెల మహిళలకు ఇస్తామన్నారు, చదువుకున్నటువంటి నిరుద్యోగ యువతకి నెలకు 3,000 రూపాయలు ఇస్తామన్నారు. 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు అన్నారు. మొదటి సంవత్సరం అయిపోయింది. ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు?
అంటే 5 సంవత్సరాలు 20 లక్షల మంది కంటే ఒక సంవత్సరానికి 4 లక్షల మంది. ఈ సంవత్సరంలో ఎన్ని లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చారో ప్రభుత్వం సమాధానం చెప్పాలి ప్రజలకి. మండలిలో మా సభ్యులు అడిగితే ఇస్తామని చెప్పాం కానీ మేము చెప్పాం కానీ ఇప్పటికి ఇంకివ్వలేదు అనేటువంటి మాట ముఖ్యమంత్రి గారు కొడుకు చెప్తా ఉన్నాడు. మేము చెప్పాం కానీ ఇస్తామన్నామా అని చెప్పని అడుగుతా ఉన్నాడు. సో ఇన్ని రకాలుగా ఇన్ని మోసాలు కేవలం అధికారం కోసం ఏ గడ్డన్నా తినడానికి వెనుకాడడం అనేటువంటి విధంగా ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ చేశారు. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన పోరాటం చేస్తుంది. ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు చెప్పిందో, ఎన్నికల్లో చెప్పిందో, అధికారంలోకి రావడానికి చెప్పిందో వాటన్నిటి కూడా నిలబెట్టుకునేటువంటి విధంగా వారి మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి కార్యక్రమం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది అనేటువంటి విషయాన్ని తెలియజేసుకుంటూ, ఎన్నికల ముందు ఒక నినాదం తీసుకొచ్చారు, hello AP bye bye YCP అన్నారు. ఇప్పుడు ఏం చేశారు? హలో ఏపీ కూటమి పెట్టింది టోపీ. ఇది మరి ఎవరు చెప్తారో, ఎవరితో చెప్పించుకుంటారో ప్రజలు అనుకున్నటువంటి మాట ఇది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఇస్తున్నటువంటి పథకాల్ని అన్నింటినీ కూడా విమర్శించి అంతకంటే ఎక్కువ ఇస్తామని చెప్పి, మూడింతలు ఇస్తామని చెప్పి మోసం చేసి ఇప్పుడు హలో ఏపీ కూటమి పెట్టింది మనకు టోపీ అనుకునేటువంటి విధంగా ఈరోజు ప్రజలు అనుకునేటువంటి పరిస్థితి తీసుకొచ్చింది ప్రభుత్వం అనేటువంటి విషయాన్ని మరొకసారి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రజలందరికీ కూడా జరుగుతున్నటువంటి మోసాన్ని, చేస్తున్నటువంటి ఈ వంచనని గుర్తించాల్సిందిగా మీ ద్వారా ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాం. Thank you.
అన్న, పార్టీలు చాలా కష్టాల్లో ఉన్నాయి. చాలా మందిని అరెస్ట్ చేస్తారు, మీరు కూడా మాట్లాడుతున్నారు.
ప్రభుత్వం తాలూకా పనితీరు మీద, వారి తాలూకా పరిపాలన మీద శ్రద్ధ పెడితే వీటి మీద పెద్దగా దృష్టి ఉండదు. ఇప్పుడు ఎవరిని అరెస్ట్ చేస్తారు? రేపు పొద్దున్న గట్టిగా మాట్లాడితే మాలాంటి వాళ్ళని, లేదా సోషల్ మీడియాలో ఎవరన్నా ప్రశ్నిస్తే, ప్రభుత్వాన్ని విమర్శిస్తే వాళ్ళని. అంటే ఈ ప్రభుత్వం ఏదైనా వారి వైఫల్యాన్ని ఎత్తి చూపేటువంటి ఎవరినన్నా సరే మేము బెదిరించి మా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేసి, తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేసి వారిని నోళ్లు మూయించేటువంటి ప్రయత్నం చేసేటువంటి దిశగా ఈరోజు ప్రభుత్వం పనితీరు ఉంది. సో ప్రభుత్వం వారి తాలూకా పని మీద శ్రద్ధ లేనప్పుడు, ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకునేటువంటి పరిస్థితులు లేనప్పుడే ఇలాంటివి పరిస్థితులకి వారు దిగజారుతారు. సరే, వీటన్నిటి కూడా చట్టాలు, మా న్యాయస్థానాలు ఇవన్నీ ఉన్నాయి, వాటిలో పోరాటం చేస్తాం తప్పకుండా. ప్రభుత్వాన్ని మాత్రం నిలదీసేటువంటి విషయంలో ఎప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎంతమంది అరెస్ట్ చేసినా వెనకడిగేసేటువంటి ప్రసక్తే ఉండదు అనేటువంటి విషయాన్ని మరొకసారి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సరే, పోసాని అరెస్ట్ ఏ విధంగా చూసుకోవచ్చు సార్?
ఓకే, చెప్తున్నాను కదా, మళ్ళీ సేమ్ ఇందాక చెప్పినట్టుగా ప్రభుత్వాన్ని, సో వారు ఏదో మాట్లాడారని ప్రభుత్వాన్ని, గత ప్రభుత్వాన్ని గతంలో అధికారం ఉన్నప్పుడు లేదా అధికారం పోయిన తర్వాత తెలుగుదేశం పార్టీని విమర్శించారని చెప్పి ఆయన మీద కేసు పెట్టారు. ఇదే ఇప్పుడు కూటమి నేతలు గతంలో మేము అధికారంలో ఉన్నప్పుడు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కానీ ఏ రకంగా మాటలు మాట్లాడారో అని ఇవన్నీ మేము పరిగణలో తీసుకుంటే ఇప్పటికీ అక్కడ ఉన్నటువంటి వారు అందరూ కూడా జైల్లో ఉండేవారు. సో ఇవి కాదు, ప్రభుత్వంలో మీరు అధికారం ప్రజలు ఇచ్చిన తర్వాత మీరు శ్రద్ధ పెట్టాల్సింది పరిపాలన మీద, ప్రజలకు ఇచ్చినటువంటి హామీల మీద. సో వీటిని ప్రశ్నించేటువంటి పరిస్థితి వచ్చినప్పుడు వారి మీద ఈ రకమైనటువంటి చర్యలు తీసుకునేటువంటి కార్యక్రమాలు, కక్ష సాధింపు చర్యలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సరే, వీటికన్నింటిని కూడా బెదిరిపోయో లేకపోతే భయపడో వెనకడిగేసి ఇంట్లో కూర్చునేటువంటి పరిస్థితులు మాకు ఉండవు అనేటువంటి విషయాన్ని మరొకసారి వారికి తెలియజేస్తూ ఉన్నాం.
సార్, నేను చెప్పినట్టు కాకుండా జగన్మోహన్ రెడ్డి నా మాటలు పెడచెవిన పెట్టడం కారణంగానే ప్రజలు ఓడించారు, నాతో కలిసి ఉంటే గెలిచేవాళ్ళు అని చెప్పి నిన్న ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ అన్నారు.
ఇక్కడ చిన్న చిన్న అలాంటి విషయాలు మాట్లాడు, వాటి గురించి ఏం మాట్లాడు. ఆ ఓన్లీ ఆ రీల్స్ సోషల్ మీడియా చూసుకున్న వాళ్ళకి సరదాగా ఉంటుంది తప్ప ఇక్కడ గౌరవంగా ఉండదు ఇక్కడ మాట్లాడుకుంటే. ఇంకేదని చెప్పు.